నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. ఏడున మడ్డువలస నీటి విడుదల. మడ్డువలస జలాశయం నుంచి ఈ నెల ఏడున రాజం ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ సాగునీరు విడుదల చేయనున్నారు. జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం అరవై ఐదు మీటర్లు కాగా ప్రస్తుతం అరవై నాలుగు పాయింట్ అరవై మీటర్లకు చేరింది. ఖరీఫ్నకు పూర్తి స్థాయిలో సాగునీరు అందిస్తామని జలాశయం డిఈ అర్జున్ తెలిపారు. సువర్ణముఖి, వేగావతి నదుల ద్వారా ప్రస్తుతం ఆరు వందల క్యూసెక్కులు నీరు వచ్చి చేరుతుందని చెప్పారు. మొత్తం ముప్పై వేల డెబ్బై ఏడు ఎకరాలకు సాగునీరు అందిస్తామని తెలిపారు. అలాగే పొలాలకు నేడు తోటపల్లి జలాలునంటూ పార్వతీపురం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో ఒకటి పాయింట్ ఎనభై లక్షల ఎకరాలకు సాగునీరు అందించే తోటపల్లి జలాశయం నుంచి ఖరీఫ్ సీజన్కు ఆదివారం సాగునీరు విడుదల చేయనున్నారు. అయితే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పటికైతే మాత్రము రెడీగా సిద్ధంగా ఉన్నాయి ఆకుబట్టలన్నీ కూడాను. ఉమ్మడి విజయనగరం జిల్లాలో పూర్తి స్థాయిలో అయితే మాత్రం రైతన్నలు కూడా ఆకుబట్టలన్నీ కూడా సిద్ధం చేశారు. దమ్ము కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఒక్క వర్షాధారం మీదే ఆధారపడితే మొత్తం కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి ఇక్కడ జలాశయాల నుంచి అయితే మాత్రం నీరు విడుదల చేయడానికైతే అధికారులు, స్థానిక ఎమ్మెల్యే కూడా సిద్ధంగా ఉన్నట్టుగా ఇక్కడ మనం తెలుస్తూనే ఉంది. అలాగే విజయనగరంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. రైతులకు అండగా ఫసల్ బీమా అంటూ గోడ పత్రికలు ఆవిష్కరిస్తున్న కలెక్టర్ తదితరులు పాల్గొన్నారు. విపత్తు సమయాల్లో రైతులకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన నిలుస్తుందని కలెక్టర్ అంబేద్కర్ చెప్పారు. దీనిపై విస్తృత ప్రచారం కల్పించాలని ఆదేశించారు. శనివారం జిల్లా స్థాయిలో సంప్రదింపుల కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడారు. పంటల బీమా, రుణాలు, కౌలు గుర్తింపు కార్డులు, సంక్షేమ పథకాలు, రుణ సాయం తదితర అంశాలపై చర్చించారు. వీటిపై అవగాహన కల్పించేందుకే లీడ్ బ్యాంక్ వ్యవసాయ శాఖ రూపొందించారు. గోడ కరపత్రాలు కూడా ఆవిష్కరించినట్టుగా లీడ్ బ్యాంక్ ప్రబంధకులు రమణమూర్తి కూడా ఇందులో పాల్గొన్నారు. అలాగే నాలుగు పాయింట్ అరవై ఏడు కోట్లతో వసతి గృహాలు మరమ్మతులు చేస్తూ ఉన్నట్టుగా చెప్తూ ఉన్నారు. జిల్లాలో నాలుగు పాయింట్ అరవై ఏడు కోట్లతో ఇరవై మూడు సాంఘిక సంక్షేమ వసతి గృహాల మరమ్మతుల పనులు జరుగుతున్నాయని కలెక్టర్ తెలిపారు. నెలాఖరు నాటికి పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. సాంఘిక సంక్షేమ, రోడ్లు, భవనాల శాఖ అధికారులతో శనివారం సమావేశాలు. సోమవారం నుంచి విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించాలి నిర్వహించాలని అన్నారు. సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు కూడాను, ఆర్ఎంబీ అధికారులు కూడా పాల్గొన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే రైతుల గంటలుగా ఫసల్ బీమా అంటూ విపత్తు సమయంలో రైతులకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన నిలుస్తుందని కలెక్టర్ అంబేద్కర్ తెలిపారు. అలాగే రైతులకైతే ప్రధానంగాను బీమా, రుణాలు, కౌలు గుర్తింపు కార్డులు, సంక్షేమ పథకాలు, ఇలాగే పంట నష్టాలు ఇవన్నింటిలో కూడాను ఉపయోగపడతాయని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మాత్రం వచ్చిందని ప్రతి దాన్ని కూడాను ఖచ్చితంగా అధికారులకు దశ దిశ నిర్దేశం చేస్తూ ఉన్నారు. అకాల వర్షాలే కాదు, అకాల పంట ఏ విధంగా అయినా సరే విపత్తులకు గురైనా సరే పూర్తిగా రైతులకు అండగా ఫసల్ బీమా నిలుస్తుందని ఇక్కడ కలెక్టర్ చెప్తూ ఉన్నారు. అలాగే దీనికి ఓన్లీ గోడపత్రికలకే కాకుండా ఖచ్చితంగా గ్రామ స్థాయి వెళ్ళడం అయితే మాత్రం విఫలమవుతూ ఉంది. ఏదో నామమాత్రానికి మమ అన్నట్టుగా అధికారులు అప్రమత్తం చేస్తూ ఉన్నారు. కానీ గ్రామ స్థాయి నుంచి అయితే మాత్రం ఖచ్చితంగా ఈ ఫసల్ బీమా అనేది పూర్తి స్థాయిలో ఇక్కడ రైతన్నలకే కాదు ప్రతి ఒక్కరు కూడా అర్థమయ్యే విధంగా తీసుకువెళ్తే మాత్రం ఖచ్చితంగా వీటిని ఉపయోగించుకోవచ్చు. అలాగే సోమవారం నుంచి అయితే మాత్రం విద్యార్థులకు వైద్య పరీక్షలు కూడా నిర్వహించాలనేట్టుగా దశ దిశ నిర్దేశం చేసినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే విజయనగరంలో ప్రధాన అంశం చూద్దాం. ఆరోగ్యం జాగ్రత్తమ్మ, కుటుంబ బాధ్యతలతో ఒత్తిడి గురవుతున్న వనితలు మనం చూస్తూనే ఉన్నాం. విజయనగరం జిల్లా కేంద్రంలోని మహారాజా సర్వేజన ఆసుపత్రికి వచ్చే ఓపీతో పాటు ప్రధాన ప్రైవేట్ ఆసుపత్రిలో నమోదవుతున్న ఓపీని పరిశీలిస్తే రోజుకు రెండు వందల యాభై నుంచి రెండు వందల డెబ్బై వరకు మహిళలు క్యాన్సర్, రక్తపోటు, మధుమేహం, మానసిక ఒత్తిడి, ఎముకలకు సంబంధించిన వ్యాధులతో వైద్యులు సంప్రదిస్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆందోళన, మానసిక రుగ్మతతో బాధ్యతలు, హార్మోన్ల మార్పులతో వనితలు ఎక్కువగా ఒత్తిడి, ఆందోళనకు గురవుతూ ఉన్నారు. అది రోగులకు దారితీస్తుంది రోగాలకు. వీటిని తట్టుకోలేక కొందరు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ ఏడాది ఇప్పటివరకు ఆత్మహత్య కేసుల్లో యాభై ఎనిమిది ఉండగా ఇరవై మంది మహిళలే ఎక్కువ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఇంట్లో ఏ కష్టం వచ్చినా అందరికీ ధైర్యం చెప్పేది అమ్మే. అన్నీ సమకూర్చే ఆమె మంచం పడితే ఆ ఇంట్లో వెలుగులు ఉండవు. ప్రస్తుతం అలాంటి ఘటనలు జిల్లాలో ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. పలువురు మహిళలు ఇటు ఇంటిని చక్కదిద్దుతూ అటు ఉద్యోగ బాధ్యతలు మోస్తూ తెలియకుండానే ఒత్తిడి గురవుతూ ఉన్నారు. సమయానికి చికిత్స చేయించుకోక వ్యాధుల బారిన పడుతూ ఉన్నారు. అయితే వాళ్ళ ఆరోగ్య విషయంలో కుటుంబీకులు శ్రద్ధ చూపాలని వైద్య నిపుణులు చెప్తూ ఉన్నారు. అలాగే విజయనగరం చెందిన నలభై ఐదు ఏళ్ల రాజేశ్వరి ఒక్కసారిగా తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో ఆమెలో క్యాన్సర్ లక్షణాలు బయటపడ్డాయి. ఎప్పుడు జ్వరం వచ్చినా, అలసటగా అనిపించినా దగ్గరలో ఔషధ దుకాణానికి వెళ్ళి మందులు తెచ్చుకునేవారు. ఆసుపత్రికి వెళ్దామని కుటుంబ సభ్యులు ఉన్న ఇంట్లో పనులు ఎవరు చేస్తారనేవారు. విజయనగరం జిల్లా కేంద్ర ప్రభుత్వ కార్యాలయంలో నలభై ఏళ్ల మహిళ జూనియర్ అసిస్టెంట్గా పనిచేసే పనిచేసేవారు. కళ్ళు తిరిగి పడిపోతే సహోద్యోగులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. రక్తపోటు, మధుమేహం తీవ్రంగా ఉన్నాయని మానసిక ఒత్తిడికి గురవుతున్నట్టుగా వైద్యులు ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే మహిళ ఆరోగ్యమే కుటుంబానికి రక్ష. కుటుంబ సభ్యులు ఇంటి ఇతర పనుల్లో సాయంగా ఉండాలి. అమ్మ ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయే వరకు ఏం చేస్తుందో ఒక్కసారి పిల్లలు గమనిస్తే తెలుస్తూ ఉంది. వైద్య ఆరోగ్య క్షేత్రస్థాయిలో మహిళల ఆరోగ్య సంరక్షణ కోసం పలు కార్యక్రమాలు అయితే మాత్రము చేపడు చేపడుతూ వస్తూ ఉంది అంటూ డిఎంహెచ్ఓ జీవనరావుని విజయనగరం చెప్తూ ఉన్నారు. వైద్యులు ఏం చెప్తున్నారంటే తాజా కూరగాయలు, ఆకుకూరలతో పాటు డ్రై ఫ్రూట్స్, పండ్లు తీసుకోవాలి. తక్కువ కొవ్వుతో కూడిన ఆహారం తినాలి. ప్రతిరోజు వ్యాయామం చేయాలి. కనీసం నడక అవసరం. అధిక నీరు తాగాలి. ఆరు నెలలకు ఒకసారి వైద్య పరీక్షలు చేయించుకోవాలి. గర్భాశయ క్యాన్సర్ టీకా వేయించుకోవాలంటూ మురళీకృష్ణ జనరల్ ఫిజిషియన్ టెలిమెడిసిన్ విభాగం చెప్తూ ఉన్నారు. ఆరోగ్యం జాగ్రత్త అమ్మనంటూ కుటుంబ బాధ్యతలతో ఒత్తిడికి గురవుతున్న వనితలైతే మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అమ్మ అనే మాటకైతే మాత్రం అర్థం ఒక పదంలో చెప్పలేం. ఎందుకంటే విలువ కూడా కట్టలేం. అమ్మ లేకపోతే ఈ సృష్టి లేదని మనందరికీ తెలుసు. అలాంటి ఆడవాళ్ళని మనం చిన్న చూపు చూస్తుంటాం, చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటాం. కానీ ఇంట్లో అమ్మకి ఏ అవసరం వచ్చినా సరే మనం అందుబాటులో ఉండకపోవడం ఇవంతా కూడా దురదృష్టకరం. ఒక్కసారి అమ్మ అరగంట సేపు మంచం పక్కన పడుకోయింది అంటే చాలు, మన ఇంట్లో పూర్తి స్థాయిలో మనం ఎంత మనం కష్టపడి బయట నుండి తెచ్చినా సరే చక్కదిద్దవలసింది అమ్మే. కాబట్టి ఖచ్చితంగా వైద్య నిపుణులకైతే మాత్రము అమ్మ ఏ అలసటానికి కూడా గురవుతున్నా సరే ఖచ్చితంగా వారి ఆరోగ్యాలు కూడా పిల్లలే కాదు, అక్కడ ఉన్న స్నేహితులు బంధువులు అందరూ కూడాను ఖచ్చితంగా ఆడవాళ్ళకి మనం గౌరవం ఇవ్వాలి. ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కూడా మనం పరిశీలనలో తీసుకోవాలి. లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి వనితలకు కావలసినంత అండదండలుగా ఉండవలసిన బంధువులు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యులందరూ కూడా అండగా నిలిస్తేనే ఆ కుటుంబం సవ్యంగా ముందుకు వెళ్తుంది. కాబట్టి ఒక పక్క ఉద్యోగ ధర్మం చేస్తూ ఉంటారు, మరో పక్క ఇంట్లో పనులు ఒత్తిడి గురవుతూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మన యొక్క సాధ్యమైనంత వరకు కూడా మనం కూడా చేయూతగా ఉండకపోతే మాత్రము ఇలాంటివి చాలా ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. కాబట్టి మహిళలు చాలామంది ఇప్పటికే చాలామంది ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. అందులో ఎంత ఆత్మస్థైర్యాన్ని కలిగి ఉన్నవారు కూడాను తన యొక్క శక్తిని కోల్పోతూ ఉన్నప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మన యొక్క బంధువులు, మన తల్లిదండ్రులు, మన యొక్క తోటి స్నేహితులు కూడా వాళ్ళకి వాళ్ళకి మనం ఎప్పుడు కూడా అండదండలుగా ఉండవలసిన బాధ్యత మనందరికీ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే మనకు కనీసం కాలయాపన చేయకుండా కూడాను ఎన్ని ఎన్ని పనుల్లో ఉన్నా సరే కనీసం నడక చేయాలి, అలాగే అధిక నీరు తాగాలి, తాజా కూరగాయలు తినాలి అన్నట్టుగా ఇక్కడ వైద్య నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు. మనం అందరం కూడాను మన అమ్మ ఏం చేస్తుందో ఉదయం నుండి రాత్రి పడుకున్నంత ఒక్కసారి మనం ఒక్కసారి ఆలోచిస్తే ఆడవాళ్ళకి యొక్క విలువలు మనకు తెలుస్తాయి అన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే విజయనగరంలో ఒక ప్రధాన విషయం చూద్దాం. రేషన్ కార్డులు వస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు రేషన్ కార్డు లేని అర్హులకు కొత్తవి త్వరలో రానున్నాయి. కొత్త కార్డుల దరఖాస్తుతో పాటు పాత కార్డుల్లో చిరునామా సహా పలు వివరాల మార్పులు చేర్పులకు మే ఏడు నుంచి కూటమి ప్రభుత్వం అవకాశం కల్పించిన విషయం విదితమే. ప్రస్తుతం జిల్లాలో ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల రెండు వందల ఇరవై ఎనిమిది మందికి రేషన్ కార్డులు ఉన్నాయి. కొత్తగా యాభై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మంది దరఖాస్తు చేసుకున్నారు. జేసీ స్థాయిలో ఆమోదంతో కొత్తవి మంజూరు చేస్తారు. ఏడు నుంచి ముద్రణ జిల్లాలో శనివారం ఉదయం నాటికి రేషన్ కార్డుల కోసం కొత్తగా యాభై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉంది. మూడు అంచెల ఇక్కడ పరిశీలనలో నలభై వేల మంది పైగా దరఖాస్తులు అర్హులని యంత్రాంగం గుర్తించింది. వీటి పరిశీలన త్వరలో పూర్తి కానుంది. అర్హుల పేరిట నూతన రేషన్ కార్డు ఈ నెల ఏడు నుంచి ముద్రిస్తారు. ఇజ్రాయెల్ సైతం రేషన్ కార్డులు అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర చరిత్రలో ఇది ఒక కీలక నిర్ణయం కానుంది. విజయనగరం అర్బన్, భోగాపురం, పుష్పట్రేఖ, రేగిడి, ఆమదాలవలస మండలాల్లో అత్యధికంగా దరఖాస్తులు వస్తూ ఉన్నాయి. పరిశీలన ప్రక్రియ పూర్తయిన వాటిలో డెబ్బై ఎనిమిది శాతం వరకు కార్డులు మంజూరు చేయనున్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు అర్హులుగా గుర్తించిన వారికి కార్డులు అయితే అందిస్తామని జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి మధుసూదన్ రావు ఇక్కడ చెప్తూ ఉన్నట్టు చూస్తూనే ఉన్నాం. కొత్త కార్డులు కావాలని వచ్చిన దరఖాస్తులు యాభై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది, పరిశీలించాల్సినవి మూడు వేల నూట ఇరవై మూడు, ఆమోదించినవి అయితే నలభై ఒక్క వేల ఏడు వందల ముప్పై తొమ్మిది, తిరస్కరించినవైతే ఏడు వేల నూట ఏడు అన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కొత్త రేషన్ కార్డులు కూడా వస్తూ ఉన్నాయి. గత ప్రభుత్వంలో చాలా వరకు అయితే మాత్రము చేర్పులు, మార్పులు, పెళ్ళైన వారు, తర్వాత చనిపోయిన వారు, అలాగే అన్నదమ్ముల నుంచి ఇలాగా కార్డుల నుంచి పాత కార్డుల నుంచి కొత్త కార్డులకు రావాలన్న కనీసం ఆప్షన్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడైతే మాత్రము కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ మే నెల నుంచి ఇచ్చినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క కార్డును కూడా పరిశీలన చేస్తాము. అర్హులందరూ కూడా కొత్త కార్డులు వస్తున్నాయి కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడక్కర్లేదు. ఇది కొనసాగింపుగా జరుగుతూ ఉంటుంది కాబట్టి ఎప్పుడు కావాలన్నా సరే మీ యొక్క చేర్పులు మార్పులు ఏవో కొన్నిట్లు మాత్రం తప్పు ఒప్పులు మీ యొక్క ఆధార్ యొక్క సీడింగ్ కానీ ఏమైనా జరిగి ఉంటే మీరు గ్రామ సచివాలయాలకు వెళ్ళి మీరు సవరించుకోవచ్చు అన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నారు. కొత్త కార్డు రేషన్ కార్డులు అయితే మాత్రం పూర్తిగా పరిశీలించి ప్రతి ఒక్క లబ్ధిదారులు కూడా ఇస్తామన్నట్టుగా అధికారులు చెప్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.